ఆగండి ఆగండి ఆగండి, ఇక్కడ కనిపించే అబ్బాయి గురించి మీకు తెలిస్తే మీ కంట్లో కన్నీళ్ళు కూడా ఆగవు. అయితే ఇక్కడ కనిపిస్తున్న వాళ్ళు అమ్మాయి అబ్బాయి మూడు పిల్లలన్నమాట. వీళ్ళు చాలా హ్యాపీగా ఉన్నారంట. అమ్మాయి ప్రెగ్నెంట్ అయిన తర్వాత ఇంకా హ్యాపీగా ఉన్నారంట. అయితే వీళ్ళ జీవితంలోకి ఒక మూడో పర్సన్ వచ్చింది. ఆ పాప పేరు వచ్చేసి హీర్. ఆ అమ్మాయి పుట్టిన తర్వాత వాళ్ళ జీవితాలు చాలా హ్యాపీగా పూర్తయిపోయినట్టుగా అనిపించింది అంటే చాలా సంతోషంగా. ఆ విపిన్ అనే అబ్బాయి వాళ్ళ హస్బెండ్ పేరు అనమాట. ఈ అబ్బాయి వాళ్ళ పాపతో చాలా హ్యాపీగా ఆడుకునేవాడంట, ఎంతో సంతోషంగా. ఒకనొక రోజు నవ్వుతూ అన్నాడంట వాళ్ళు ట్రిప్లో ఉండంగా, ఏదో ఒక రోజు నాకేదైనా అయితే మాత్రం పాపని చాలా జాగ్రత్తగా సంతోషంగా నువ్వు చూసుకోవాలని చెప్పి. వాళ్ళు అనుకోని విషయం జరిగింది ఏంటంటే ఆ అబ్బాయి చెప్పింది నిజమైందంట. పోయిన సంవత్సరము ఇరవై తొమ్మిదో తారీఖు మే ఆ అబ్బాయి వాళ్ళ జీవితం నుంచి వెళ్ళిపోయాడంట. అతను ఇంట్లో నుంచి బయటికి వెళ్ళినప్పుడు ఒక సడన్గా ఒక ఫోన్ వచ్చిందంట, మేజర్ యాక్సిడెంట్ జరిగింది. ఆ యాక్సిడెంట్ టైంలో ఆ అబ్బాయికి డాక్టర్ చెప్పేశారంటే ఇంకా బతకడం కష్టమే అని చెప్పి. ఏం జరిగిందంటే అతని బ్రెయిన్ కంప్లీట్గా డెడ్ అయిపోయిందంట. అప్పుడు వాళ్ళకి అనిపించిందంట ఇంకా ఆ అబ్బాయి లైఫ్ బతకడం వేస్ట్ అని చెప్పి. అయితే ఆ రోజు నుంచి ఎంతో క్లోజ్గా ఉన్న వాళ్ళు అతనికి మిస్ అయ్యేటట్టు చాలా బాధపడిందంట. అండ్ ఒక డెసిషన్ తీసుకుందంట అమ్మాయి అప్పటికప్పుడు, ఆ అబ్బాయి చనిపోయాడు కదా, అతని ఆర్గాన్స్ మొత్తం డొనేట్ చేయాలని చెప్పి. అయితే ఇప్పటికీ ఆ అబ్బాయి చనిపోయి పది నెలలు అవుతుందంట. ఆయన ఏజ్ వచ్చేసి జస్ట్ థర్టీ త్రీ అనమాట. కానీ ఆ అబ్బాయి చనిపోతూ చనిపోతూ ఎనిమిది మందిని జీవితాలకు ఇచ్చాడంట వాళ్ళకు బతికేలాగా. ఆ అమ్మాయి ఎప్పుడు కూడా వాళ్ళ డాడీ ప్రిన్సెస్ అనమాట. ఆ అమ్మాయి చాలా బాధపడుతుందంట వాళ్ళ నాన్న లేక, వాళ్ళ నాన్న కోసం ఎదురు చూస్తూ. అయితే ఆ వాళ్ళ హస్బెండ్ చనిపోయినప్పటికీ కూడా ఆ అమ్మాయికి ఏదో ఒక విధంగా ఎనిమిది మందిని బతికిచ్చాడు కదా, వాళ్ళల్లో వాళ్ళ హస్బెండ్ని చూసుకుంటూ బతికేద్దామని అనిపించిందంట. ఈ కథ విన్నాక మీకేమనిపించిందో మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో చెప్పండి. ప్లీజ్ అండి, నా వీడియోస్ మీకు నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకొని మీ సపోర్ట్ నాకు ఇవ్వండి.